Welcome to R5TV news. Panchayat 15 ఆర్థిక సంఘం నిధులు వెంటనే విడుదల చేయాలి. తాడేపల్లి కమిషనర్ కార్యాలయం ముట్టడించిన సర్పంచులు. మద్దతుగా సంఘీభావం తెలిపిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలకు రావాల్సిన 15వ ఆర్థిక సంఘం నిధులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 1121 కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీ సర్పంచ్ల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకుండా నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు.
సర్పంచ్లు నిధులు లేక గ్రామ అభివృద్ధి కుంటపడిందని చెప్పారు. కనీస అవసరాలైన త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి దీపాలు కల్పించలేని దుస్థితిలో ఉన్నారని చెప్పారు. పంచాయతీలకు నిధులు ఇచ్చి బలోపేతం చేయాలని అన్నారు. సర్పంచ్లు చేసే పోరాటానికి సిపిఎం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చిలకలపూడి పాపారావు, సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి కృష్ణమోహన్, అల్లాబక్షు, అలాగే అల్లూరి సీతారామరాజు, జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, కిముడు హరి, సమిడ పూర్ణిమ, పాంగి సునీత సురేష్, సర్పంచులు గుమ్మ నాగేశ్వరరావు, ఓరబోయిన సుబ్బారావు, రేగం రమేష్, పూజారి కొమ్ములు, పట్టెదొర రామ్మూర్తి, ఎస్ రామకృష్ణ, పూజారి సుబ్బారావు, కొర్ర చెట్టిబాబు, లక్ష్మి, కమలమ్మ, ఉప సర్పంచ్ పాంగి సత్యనారాయణ, వివిధ మండలం సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి కేంద్ర ప్రభుత్వం విడిచిన నిధులను వెంటనే. విడుదల చేయాలి కేంద్ర ప్రభుత్వం విడిచిన 15 ఆర్థిక నిధులను వెంటనే. విడుదల చేయాలి కేంద్ర ప్రభుత్వం విడిచిన 15 ఆర్థిక నిధులను వెంటనే.
గ్రామంలో కూడా పంచాయతీ సర్పంచ్లంతా కూడా ప్రజల చేత ఎన్నుకోబడి ఉన్నాం కాబట్టి మీకెంత పవర్ ఉందో మాకు కూడా సర్పంచులకు గ్రామాలలో అదే విధంగా మా పవర్ కూడా ఉంది. కాబట్టి మాకున్నటువంటి నిధులను కూడా వెంటనే మీరు ఇచ్చేటువంటిది కాదు రాష్ట్ర ప్రభుత్వము, మాకు అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులనే మేము ఇవ్వాలని కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ రిలీజ్ చేసి కూడా 11 నెలలు అయింది. కానీ మాకు నిధులు విడుదల చేయకుండా పంచాయతీలన్నిటి కూడా ఐసీయూలో వెంటిలేటర్ మీద పెట్టారు. ఈరోజు వెంటిలేటర్ మీద పెట్టి ఎప్పుడు చావు బతుకుల మీద కొట్టాడుతున్నటువంటిది ఈ పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం కూడా ఇదే విధంగా చేసి ఇక్కడ ధర్నాలు చేశాం, సస్పెండ్ కూడా గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మేము ఈరోజు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు కూడా మీరు మేల్కొని గతంలో మాకు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చి మా పంచాయతీలన్నిటి కూడా మళ్ళీ వ్యవస్థను బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ప్రస్తుతం సర్పంచులందరూ కూడా గ్రామాలలో నీరు మోటార్ కాలిపోతే కూడా మోటార్ వేయించుకునే పరిస్థితి కూడా లేదు. గ్రీన్ అంబాసిడర్లకు గతంలో కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నది, కానీ ఇప్పుడు ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేయడం లేదు. గ్రీన్ అంబాసిడర్లకు 8 నెలలంటూ జీతాలు కూడా ఇవ్వకపోవడంతో గ్రామాలలో చెత్త చెదారం పేరుకుపోతుంది. కానీ సొంతం చేతుల నుండి కూడా పంచాయతీ నిధులు ప్రెసిడెంట్లు ఇవ్వడం జరుగుతోంది సొంతం చేతుల నుండి. కాబట్టి ఈ రోజు నిన్న కూడా ఒక పేపర్లో వచ్చింది, గ్రామ పంచాయతీలో అంబాసిడర్లు లేక గ్రామాలలో పారిశుద్ధ్యం లోపించడంతో గ్రామ ప్రజలు ఒక సర్పంచ్ని నిలదీశారు. ఏమని నిలదీశారంటే, మేము వాళ్ళకి కాదు ఓట్లేసింది, సర్పంచ్గా మీకు ఓట్లేసాం, మీరు ఓట్లేసేందుకు మీరు ఎత్తండి ఈ చెత్త చెదారాన్ని అని చెప్తే సర్పంచ్ భర్త ఇద్దరు కూడా ఆ గ్రామంలో చెత్త చెదారాన్ని ఎత్తేయడం జరిగింది. అంటే ఏ పరిస్థితికి తీసుకొచ్చారు ఈ పంచాయతీ వ్యవస్థను ఈ ప్రభుత్వం అని కూడా నేను నిలదీస్తున్నాను. మేము ఈ రోజు ఒకటే మాట అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారిని, మాకు ప్రభుత్వాలు ఇక్కడ పార్టీలు సంబంధం లేదు, అన్ని పార్టీల తరఫున ఎన్నికైనటువంటి వాళ్ళు ఉన్నాం. దీనికి ఒకటే అడుగుతున్నాను, మీరు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు, మీకు కేంద్రం నుండి నిధులు, మీకు కూడా నిధులు రాకపోతే కేంద్రాన్ని మీరు నిందించరా అని కూడా నేను అడుగుతున్నాను. ఆ విధంగానే మాకు రావాల్సిన నిధులను మేము అడిగితే ఎందుకు మీరు ఇంత తాత్సారం చేస్తూ మా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి వెంటనే మీరు విడుదల చేయాలని ఈ ప్రభుత్వము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. కాబట్టి పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేసే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగించినటువంటి దాఖలాలు లేవు. గత ప్రభుత్వం కూడా సర్పంచులు నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం, అందుకే ఆ ప్రభుత్వం లేకుండా పోయింది. మరి ఇప్పుడు కూడా మీరు అలివిగాని హామీలు ఇచ్చారు పంచాయతీ ప్రెసిడెంట్లకు అందరికీ కూడా, కానీ ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేదు. కాబట్టి ఈ పంచాయతీ సర్పంచులు మీరు గినా ఇట్లే విధంగా మమ్మల్ని దూరం చేసుకుంటే మళ్ళీ మీకు అదే గతి పడుతుంది అని కూడా ఈ సభాముఖంగా మా సర్పంచ్ తరఫున అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఈ రోజు మాకు గతంలో ప్రభుత్వం వస్తానే కృష్ణతేజ ఐఏఎస్ గారిని కలిసినప్పుడు మేము చాలా సంతోషపడినాం మమ్మల్ని ఇచ్చినప్పుడు. ఎందుకంటే పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో నిధులు విధులుస్తాడని చెప్పేసి కూడా మేము చాలా ఆశగా వచ్చాం. కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఈ రోజు విధించలేదు. కాబట్టి కృష్ణతేజ ఐఏఎస్ గారికి చెప్తున్నాము, ఇప్పుడు మీరు బయటికి తక్షణమే వచ్చి మా 15వ ఆర్థిక సంఘం నిధులు ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి కూడా వెంటనే మాకందరికీ కూడా బయటకు వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది కూడా ఈ రకంగా చెప్తున్నాం. రాకపోతే రాబోయే కాలంలో ఆమరణ నిరాహార దీక్ష ఇదే ఆఫీసు ముందర చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మాకు ఇక్కడ అవకాశం ఇచ్చే అందరికీ కూడా నమస్కారం.